రాణిగారి మణిహారం కథ. ఒకానొక కాలంలో విశ్వనాథ రాజ్యం అనే గొప్ప సామ్రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి పరాక్రమశాలి అయిన విక్రమాదిత్యుడు మహారాజు. ఆయనకు సౌకర్ణిక అనే భార్య ఉండేది. మహారాణి సౌకర్ణికకు బంగారం, వజ్రాలు, వైడూర్యాలు, విలువైన ఆభరణాలంటే అమితమైన మక్కువ. ఆమె కోసం మహారాజు ఎన్నో రాజ్యాల నుండి విలువైన నవరత్నాలు, మణిహారాలు తెప్పించి సమర్పించేవాడు. కానీ మహారాణి ఇప్పటికీ సంతృప్తి చెందలేదు. మహారాజు మనసు చాలా బాధపడింది. ఒకరోజు మనసుకు శాంతి కోసం ఆయన గుర్రంపై అడవిలో విహరిస్తుండగా ఒక చెట్టు కింద ధ్యానంలో మునిగిపోయిన ఋషి కనిపించాడు. రాజు గుర్రం దిగివచ్చి ఆయన పాదాలకు నమస్కరించాడు. ఋషి కన్నులు తెరిచి ఇలా అన్నాడు, విక్రమాదిత్య, నీ మనసులో బాధ నాకు తెలుసు. నీ రాణి ఆభరణాల పట్ల మక్కువ చూపుతుంది. కానీ ఈ ఆభరణం చూసినా తృప్తి చెందడం లేదు. అందుకే నీవు ప్రశాంతత కోసం ఇక్కడికి వచ్చావు. ఈ మాటలు విని రాజు ఆశ్చర్యపోయి, ఋషివర్య, నా బాధకు పరిష్కారం చెప్పండి అని అడిగాడు. అప్పుడు ఋషి ఒక దివ్యమైన మణిహారం ఇచ్చి, ఇది భూలోకంలో లేని అమూల్యమైనది. దీన్ని నీ రాణికిస్తే ఆమె సంతోషిస్తుంది. కానీ జాగ్రత్త, ఇది అపూర్వమైన మణిహారం. దొంగలు దీన్ని దొంగలించవచ్చు. కాబట్టి సంరక్షణగా ఉంచమని చెప్పు అని సూచించాడు. రాజు ఆనందంతో ఋషికి నమస్కరించి మణిహారం తీసుకుని రాజప్రసాదానికి తిరిగి వెళ్ళాడు. మణిహారం చూసిన రాణి సంతోషానికి అవధులు లేకుండా దాన్ని తన గదిలో భద్రపరిచింది. కానీ ఒకరోజు నిర్లక్ష్యంగా మంచం మీద వదిలి వెళ్ళిపోయింది. తిరిగి వచ్చి చూసేసరికి మణిహారం కనిపించలేదు. రాణి విలపిస్తూ రాజుకు తెలిపింది. వెంటనే అప్పుడు మహారాజు ఇలా ప్రకటించాడు, ఎవరు ఈ మణిహారాన్ని కనుగొంటారో వారికి 1000 బంగారు నాణాలతో పాటు మంత్రి పదవి ఇస్తాను. ఈ వార్త రాజ్యమంతటా వ్యాప్తించింది. ప్రజలు ఒక్కొక్కరిగా వచ్చి రాజు ముందు తమ సమాధానాలు చెప్పారు. చివరికి ఒక జ్ఞానవంతుడు వచ్చి ఇలా అన్నాడు, మహారాజా, మీరు చెప్పిన మాటలోనే సమాధానం ఉంది. నిజంగా మణిహారం దొరకకపోతే మీరు 1000 బంగారు నాణాలు మాత్రమే బహుమతిగా ప్రకటించేవారు. కానీ మీరు మంత్రి పదవిని కూడా వాగ్దానం చేశారు.
దీని అర్థం మీ రాజ్యంలో బుద్ధిశాల గల మంత్రి ఎవరూ లేరని అర్థం. అందుకే ఈ ఆలోచన మీరు చేశారు. రాజు ఆశ్చర్యపోయాడు. సభలో ఉన్న వారందరూ చప్పట్లు కొట్టారు. నీ సమాధానం చాలా సరైనది. ఇకపై నువ్వే ఈ రాజ్యానికి మంత్రి అని మహారాజు ప్రకటించాడు. ఇలా ఒక జ్ఞానవంతుడు తెలివితేటల వలన మహారాజు మంచి బుద్ధిశాల గల మంత్రిని పొందాడు. Thanks for the watching. Please do like, share and subscribe.